అందరికీ నమస్తే అండి. కొంతమంది ఒక డౌట్ అడుగుతున్నారు, సార్ మెడ భాగంలో Disk Bulge అయితే చేయి లాగడం కానీ ఇలా వస్తుంది కదా, సర్వైకల్ రిలేటెడ్ అంటారు. లేదా నడుం భాగంలో ఏదైనా ప్రాబ్లం అయితే సయాటికా కాలు లాగడం ఇలా అంటారు. కానీ మధ్యలో వీపు భాగం ఉంటుంది కదా, అక్కడ కూడా డిస్క్ బల్జెస్ వస్తాయా? వస్తే దానికి ఎలా రికవర్ చేసుకోవచ్చు, దానివల్ల సింప్టమ్స్ ఏందని అడుగుతున్నారు. సో ఖచ్చితంగా సర్వైకల్ అంటే మెడ భాగము కింద నడుం భాగంతో పాటు మధ్యలో వీపు భాగంలో కూడా ఎముకలు ఉంటాయి, మధ్యలో డిస్క్లు ఉంటాయండి. సో ఆ డిస్క్లు కూడా ఒత్తిడి పడి డిస్క్ బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. కానీ రేర్ గా జరుగుతుంది, అందరికీ కామన్ గా జరగదు అనమాట. సో కొన్ని కొన్ని సందర్భాల్లో అది కూడా వచ్చే అవకాశం ఉంటుంది. దానివల్ల కొన్ని కొన్ని న్యూరలాజికల్ ఇబ్బందులు వస్తాయి. సివియర్ గా డ్యామేజ్ అయితే కనుక కాళ్ళు నడిచే విధానంలో కానివ్వండి, లేదంటే మూవ్మెంట్స్ కోల్పోవడం, ఇవన్నీ జరిగే అవకాశాలు ఉంటాయి. సో దాంతో పాటు కొన్ని కొన్ని సందర్భాలు ఏంటంటే మధ్యలో వీపు భాగం ప్లస్ పక్కన అంటే కొన్ని మజిల్స్ ఉంటాయండి, అదే రాంబాయిడ్స్ మజిల్ కానివ్వండి, లేదంటే లాటిస్మస్ డార్సీ, ఇలా కొన్ని రకాల కండరాలు ఉంటాయి. అవి కూడా స్ట్రెయిన్ అయ్యి కూడా పెయిన్ రావచ్చు. ఆ స్కాపులా స్కాపులా కింద అంటే మన వీపు భాగం అంటాం, ఇవన్నీ కూడా ఎఫెక్ట్ అవుతాయి. అది దేని వల్ల అంటే ఎక్కువసేపు కూర్చోవడం కానివ్వండి, ఎక్కువసేపు నుంచోవడం కానీ, ప్రెషర్ అంతా వీపు మీద పడే యాక్టివిటీస్ కానీ లేదంటే పని చేయడం వల్ల ఈ ఎక్కువ ఇబ్బంది వస్తుంది అనమాట. సో మీరు మెడ భాగం కాకుండా నడుం భాగం కాకుండా వీపు భాగంలో ఎక్కడైనా నొప్పి ఉంటే కనుక ఒకసారి దగ్గరలో డాక్టర్ని కన్సల్ట్ అవ్వండి, లేదంటే మన క్లినిక్ కూడా వచ్చి మీరు చూపించుకోవచ్చు. మేము రైట్ డయాగ్నోసిస్ చేసి అంటే ఏ దేని వల్ల వస్తుంది ఇబ్బంది అని చూసి ట్రీట్మెంట్ అందించడానికి ప్రయత్నం చేస్తాము. ఎక్కడ ఇబ్బంది ఉండదు. చిన్న ఇబ్బందిని చిన్న ఇబ్బంది ఉన్నప్పుడే తగ్గించుకోండి, పెద్దది చేసుకోమాకండి. Thank you.